దైవ సేవకులు మన మధ్యలో ఉన్నారు. ఈ సమయంలో మరి వాక్య వర్తమానములు మరి అందించబోతున్నారు. మరి మన ఇద్దరు వాక్యము విందాము. మరి దైవ సేవకులు మరి వేదిక మీదకి రావాలని మనం కోరుతున్నాము. అయ్యారు రండి. చప్పట్లు ఉండండి బాబు, ఇంకా చప్పట్లు ఉండండి.
దేవునామానికి మహిమ కలుగును గాక. క్రీస్తు సువార్త ఉజ్జీవ సభలో ఉదయకాలపు ఆరాధన మనము ముగించిన, ఇప్పుడు సాయంకాలపు ఆరాధన. దేవుడు మనల్ని ఇందులోకి ప్రవేశపెట్టినందుకు ఆయనకి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుందాం. మరి నన్ను ఆహ్వానించినటువంటి పాస్టర్ గారికి, పాస్టమ్మ గారికి, సంఘానికి, సంఘస్థులకి నా యొక్క హృదయపూర్వక వందనాలు చెల్లించుకుంటున్నాను. మరి దేవుని వర్తమానంలోనికి వెళ్దాం. యోహాను సువార్త 15వ అధ్యాయం. యోహాను సువార్త 15వ అధ్యాయం 5వ వచనం. ఎవరైనా తీసిన వాళ్ళు చదవండి. యోహాను సువార్త 15:5.
ద్రాక్షవల్లిని నేను,
ద్రాక్షవల్లిని నేను, తీగలు మీరు.
తీగలు మీరు. ఎవడు నా యందు నిలిచియుండునో,
ఎవడు నా యందు నిలిచిండునో, నేను ఎవని యందు నిలిచిందునో వాడు బహుగా ఫలించును.
నేను ఎవని యందు నిలిచియుందునో వాడు బహుగా ఫలించును. నాకు వేరుగా ఉండి మీరేమి చేయలేరు.
నాకు వేరుగా ఉండి మీరేమీ చేయలేరు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. మరి ఇక్కడ రాయబడినటువంటి వాక్యము ప్రభువారు ఏమని సెలవిస్తున్నారంటే, నేను ద్రాక్షావల్లిని, నేను ద్రాక్ష చెట్టుని, మరి మీరందరూ కూడా విశ్వసించిన మీరు, నన్ను నమ్ముకున్న మీరు, మీరందరూ కూడా తీగలు.
మరి ఒక చెట్టుకి కొమ్మలు ఏ విధంగా ఉంటాయో ఈ యొక్క ద్రాక్షవల్లికి తీగలుంటాయి. మరి ద్రాక్ష పందిరి వేస్తారు. అప్పుడు గుత్తులు గుత్తులుగా కాయలు కాయటం మనం చూస్తాం. కాబట్టి ప్రభువారు ఆ యొక్క ఉదాహరణ తీసుకుంటున్నారు. మరి ఆయన ద్రాక్ష వల్ల అయితే మనందరం కూడా ఆయనతో అంటు కట్టబడిన వారము, ఆయనతో సహవాసము కలిగి ఉన్న వారం, ఆయన బిడ్డలం. కాబట్టి ఈ యొక్క తీగలు ఆ యొక్క చెట్టుకి, ఆ ద్రాక్షవల్లికి ఎప్పుడైతే అంటుకొని ఉంటాయో అప్పుడు ఆ అందులోని సారము ఈ యొక్క తీగల్లో కూడా ప్రవహిస్తూ ఉంటాయి. మనందరం కూడా ప్రభువులో అంటు కట్టబడిన వారము కాబట్టి మరి ఆయన యొక్క శక్తి, ఆయన యొక్క లక్షణాలు, ఆయన యొక్క మరి ప్రభావము అవన్నీ కూడా మనలోకి వస్తూ ఉంటాయి. మరి 12 సంవత్సరాల నుంచి ఒక ఆమె జబ్బుతో ఉన్నప్పుడు ఆమె ప్రభువారి అంగి అంచును ముట్టుకున్నప్పుడు ఆమెకి స్వస్థత కలిగింది. అప్పుడు ప్రభువారు ఏమన్నా అంటే, నాలో నుంచి ప్రభావము పోయింది, నన్ను ఎవరో ముట్టుకున్నారు, మరి వారు ఎవరు అని ప్రభువారు అడుగుతున్నారు. అప్పుడు అక్కడ శిష్యులు ఏమన్నారంటే, ప్రభా ఎంతోమంది నీ మీద పడుతున్నారు, ఎంతోమంది నిన్ను తగులుతున్నారు, నిన్ను ముట్టుకుంటున్నారు, మరి మీరు ఒక్కరిని గురించి మాట్లాడుతున్నారు, నా ప్రభావం పోయిందంటున్నారు. ఎందుకని అంటే మరి అక్కడ ఆ స్త్రీ ఆయన మీద విశ్వాసముతో ఆయన అంగి అంచును ముట్టుకుంది. కాబట్టి మనం ఎప్పుడైతే ఆయన యందు విశ్వాసం ఉంచుతామో ఆయన యొక్క ప్రభావం మనలోనికి వస్తుంది. మరి ఆమె స్వస్థత పొందింది. 12 సంవత్సరాల నుంచి జబ్బుతో ఉన్నటువంటి ఆమెకు స్వస్థత కలిగింది. కాబట్టి మనము ఆయనతో అంటు కట్టబడిన వారం. మరి ఆయనకు వేరుగా ఉండి మనమేమి చేయలేం. ఒక చెట్టు నుంచి కొమ్మని నరికి వేస్తే అది ఎండిపోద్ది. మరి మనందరం కూడా ఆయనతో అంటు కట్టబడి ఉన్నాము. మొట్టమొదటి పాయింట్ ఏంటంటే మనము ఆయనతో అంటు కట్టబడి ఉన్నాం. మరి అంటు కట్టబడి ఉన్నవారు ఏమి చేయాలంటే, మరి ఇక్కడే రాయబడి ఉన్నది, 10వ వచనం, 15:10 చదవండి బాబు.
నేను నా తండ్రి ఆజ్ఞలను గైకొని
నేను నా తండ్రి ఆజ్ఞలు గైకొని
ఆయన ప్రేమయందు
ఆయన ప్రేమయందు నిలిచిన్న ప్రకారము మీరును నా ఆజ్ఞలు గైకొని ఎడల
నిలిచియున్న ప్రకారము మీరును నా ఆజ్ఞలను గైకొనిన యెడల నా ప్రేమయందు నిలిచి
నా ప్రేమయందు నిలిచి యుందురు.
యుందురు.
కాబట్టి ఆయనతో అంటు కట్టబడిన వారు ఏమి చేయాలంటే ఆయన ఆజ్ఞల్ని అనుసరించాలి. రెండో పాయింట్ అది. మరి ఆయన ఆజ్ఞలు ఏంటి? ఆయనతో మనం మాట్లాడాలి. నీ స్వరము నాకు వినిపించు అని ప్రభు అంటున్నాడు. ఆయన ఆజ్ఞలు, ఆయన కట్టడలు, ఆయన మాటల ప్రకారం మనం చేయాలి. మనం ఆయనతో మాట్లాడాలని ప్రభు కోరుతున్నాడు. ప్రార్థన ద్వారా మనం ఆయనతో మాట్లాడాలి. ఉదయకాలము లేవంగానే మనం ప్రభుతో మాట్లాడాలి. మనం ప్రభు ముఖం చూడాలి. మరి ఈరోజు ఎవరి ముఖం చూశానో నాకంతా నష్టమే జరుగుతుందంట. మనం ఆ విధంగా అనకుండా ప్రభు ముఖం చూడాలి పొద్దున లేయంగానే. మరి ఆయన మనతో మాట్లాడతాడు ఆయన వాక్యం ద్వారా. కాబట్టి ఆయన ఇచ్చినటువంటి యొక్క పరిశుద్ధ గ్రంథం ఆయన మాటలు కాబట్టి ఆయన ఏమి మాట్లాడుతున్నాడో మనము చదివితే తెలుస్తుంది. మరి ఇంతలా గ్రంథము మరి కంప్లీట్ చేసిన వాళ్ళు ఎంతమంది ఉన్నారో మనకు తెలియదు. ఇవన్నీ కూడా దేవుని మాటలే. మరి ఒక్కసారి, 2 సార్లు, 3, 4, 10, 100 సార్లు మరి చదివిన వారు ఉన్నారు బైబిల్ని. కొంతమంది అసలు చదవకుండా ఉన్నవారు ఉన్నారు. బైబిల్లో ఏముంటుంది అని మనం అనుకుంటాం. కానీ ఇది జీవాహారము, దేవుని యొక్క మాటలు ఈ యొక్క బైబిల్ గ్రంథంలో లిఖింపబడి ఉన్నాయి. కాబట్టి ఇవన్నీ కూడా మనము చదివితే ఆయన మనతో ఏం మాట్లాడుతున్నాడో మనకు తెలుస్తుంది. దేవుడు ప్రొద్దున మనతో ఏం మాట్లాడాలో తెలియాలంటే ప్రొద్దుడి పూట మనం బైబిల్లోని అధ్యాయాలు ఒక్క అధ్యాయం కానీ 2 అధ్యాయాలు కానీ చదవాలి. ఒక అధ్యాయం చదివితే సరిపోద్ది. దేవుడు ఆ అధ్యాయాల ద్వారా మనతో మాట్లాడతాడు.
కాబట్టి ఆయనలో అంటు కట్టబడిన వారు, ఆయనలో నిలిచి ఉండేవారు ఏమి చేయాలంటే ఆయన యొక్క ఆజ్ఞలని అనుసరించాలి. మరి ప్రభు ఏమన్నా అంటే ఎడతెగక ప్రార్థన చేయండి అంటున్నాడు, విసుగక ప్రార్థన చేయండి అంటున్నాడు. మరి ఇంకా దివారాత్రము ఆయన ధర్మశాస్త్రాన్ని చదవమంటున్నాడు, ఈ బైబిల్ని ధ్యానించమంటున్నాడు. చదవటం మాత్రమే కాదు, మరి పరలోకంలో కోటాను కొలది దూతలు, నాలుగు జీవులు ప్రభుని ఆరాధిస్తున్నారు. పరిశుద్ధుడు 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 అని మానక నిత్యము ఆయన స్తుతిస్తున్నారు. మరి ప్రభుని మనం స్తుతించే వారంగా ఉండాలి, ప్రభుని ఆరాధించే వారంగా, కొనియాడే వారంగా, కీర్తించే వారంగా ఉండాలి, ప్రభు గురించి ప్రచురించే వారంగా ఉండాలి. ఎందుకంటే మన దేవుడు గొప్ప దేవుడు, మనలాంటి దేవుడు ఇంకెవరికి లేరు. మనలాగా ప్రేమించే దేవుడు, ప్రాణం పెట్టిన దేవుడు, చనిపోయి మూడో దినాన లేచిన దేవుడు, మరలా రానయున్న దేవుడు. ఇంత గొప్ప దేవుడు మనకి లేడు. మరి మన దేవుని గురించి అందరికీ చెప్పాలి. మా దేవుడు గొప్ప గొప్ప దేవుడు అని మనం అందరికీ చెప్పేవారంగా ఉండాలి. మా దేవుడు ప్రేమ గల దేవుడు. మరి మన దగ్గర ఉన్న కొన్ని విషయాలు అందరూ చూపించుకునే వారంగా ఉంటాం. మరి మా దగ్గర ఖరీదైన సెల్ ఫోన్ ఉంది, మరి మా దగ్గర ఖరీదైన వస్త్రాలు ఉన్నాయి, మాకు ఇన్ని ఎకరాలు ఉన్నాయి, ఇన్ని ట్రాక్టర్లు ఉన్నాయి, వాహనాలు ఉన్నాయి, కార్లు ఉన్నాయి అని మనం గొప్పలు పోయే వారంగా ఉంటాం. కానీ వాటన్నిటికంటే మరి ఎక్కువగా మనం చెప్పాల్సింది ఏంటంటే, నా దేవుడు గొప్ప దేవుడు, యేసయ్య నా దేవుడు, ఆయన ఎంతో మంచి దేవుడు, ఆయన గురించి నేను చెప్తాను విను అని మనం ప్రభు గురించి ఇతరులకి చెప్పేవారంగా ఉండాలి. మనకి ప్రభు గురించి తెలియకపోతే మనం ఏమి చెప్పలేం. ప్రభు గురించి తెలియాలంటే బైబిల్ చదవాలి. మరి ఆయన ఎంత గొప్ప దేవుడు, సర్వశక్తిమంతుడు, అద్భుతాలు చేసే దేవుడు, ఆశ్చర్యకరుడు. మరి ఇవన్నీ కూడా మనము వాక్యం చదివితే తెలుస్తూ ఉంటుంది. ఆయన మాట్లాడే దేవుడు, చూసే దేవుడు. మరి ఆయనకి అనేకమైనటువంటి లక్షణాలు, అవన్నీ ఎప్పుడు అర్థమవుతాయి అంటే మనం వాక్యం చదివినప్పుడు మాత్రమే మనకి అర్థమవుతాయి.
కాబట్టి ఆయనలో నిలిచిండే మనం, ఆయనతో అంటు కట్టబడి ఉన్న మనం ఆయన ఆజ్ఞలని పాటించే వారంగా ఉండాలి. ఆయన కట్టడలని అనుసరించే వారంగా ఉండాలి. ఆయన మాటల్ని వినేవారంగా ఉండాలి. ఆయనకు విధేయత చూపేవారంగా ఉండాలి. యేసయ్యా, నువ్వు మంచి దేవుడు అయ్యా, నీ మాట నేను వింటాం, నీకు విధేయత చూపుతాం, ఈరోజు నువ్వు మమ్మల్ని ఏం చేయమంటున్నావు అని అడిగి మరి మన యొక్క దినాన్ని ప్రారంభించుకునే వారంగా మనం ఉండాలి. మరి మూడో పాయింట్గా మనం ఏం చేయాలంటే, మరి అది ఎక్కడుంది? 4 వచనం చదువు, 15:4.
నా యందు నిలిచియుండుడి, మీ యందు నేను నిలిచియుందును.
నా యందు నిలిచిండుడి, మీ యందు నేనును నిలిచిందును.
తీగ ద్రాక్షవల్లిలో నిలిచి
తీగ ద్రాక్షావళిలో
నిలిచి ఉండుటనే గాని తనంతట తాను
నిలిచి ఉంటేనే కానీ తనంతట తానే ఎలాగు ఫలింపదో
ఎలాగు ఫలింపదో అలాగే నా యందు
అలాగే నా యందు నిలిచింటేనే కానీ మీరును ఫలింపరు.
నిలిచి ఉండుటే గాని మీరును ఫలింపరు.
కాబట్టి మూడో పాయింట్గా ఫలింపు, మనం ఫలించే వారంగా ఉండాలి. ఆయనతో అంటుకట్టబడిన వారమైన మనము, ఆయన ఆజ్ఞల్ని అనుసరించే మనము ఫలించాలి. కాబట్టి ఆయన ఆజ్ఞలు అనుసరిస్తే ఆటోమేటిక్గా మనం ఫలించే వారంగా ఉంటాం. మరి గలతీ 5:22లో ఫలాలను మనం చూస్తాం. గలతీ 5:22 మరి ఎలాంటి ఫలాలు ఫలించాలి, మరి ఆ ఫలాలు ఏంటో మనం గలతీ 5:22లో చూస్తాం. గలతీ 5:22 తీసిన వాళ్ళు చదవండి.
అయితే ఆత్మఫలమేమనగా
అయితే ఆత్మఫలమేమనగా ప్రేమ, సంతోషము, సమాధానము, దీర్ఘశాంతము, దయాలుత్వము, మంచితనము, విశ్వాసము, సాత్వికము, ఆశా నిగ్రహము.
ప్రేమ, సంతోషము, సమాధానము, దీర్ఘశాంతము, దయాళుత్వము, మంచితనము, విశ్వాసము, సాత్వికము, ఆశా నిగ్రహము.
కాబట్టి ఈ ఫలాలన్నీ కూడా మరి మనం ఫలించే వారంగా ఉండాలి. ద్రాక్షవల్లికి గుత్తులు గుత్తులుగా ఏ విధంగా ఆ పండ్లు కాస్తాయో మన జీవితంలో కూడా మరి యొక్క ఫలాలనే ఫలించేగా ఉండాలి. మరి క్రైస్తవులు అంటే మనం, విశ్వాసులు అంటే మనం, మనలో ఏమేం ఫలాలు ఉండాలంటే 9 ఫలాలు ఇక్కడ మనం చూస్తున్నాం.
మరి మొట్టమొదటి ఫలంగా ప్రేమ. ప్రేమ అనేది ఎవరిని ప్రేమించాలి అంటే ప్రభువారు ఏమన్నా అంటే మీ శత్రువుని ప్రేమించండి అన్న. శిలువ వేస్తున్నప్పుడు ప్రభువారు ఏమన్నా అంటే వీరేమి చేస్తున్నారో వీరికి తెలియదయ్యా తండ్రి, వీరిని క్షమించండి. వారు కొరడాలతో కొడుతున్నారు, శిలువ మీద పెట్టి మోయమంటున్నారు, శిలువను మోస్తున్నప్పుడు కొరడాలతో కొడుతున్నారు. ఎంత భయంకరంగా హింసిస్తున్నా కానీ ప్రభు ఏమంటున్నాడంటే, అయ్యో వీరికి వారు ఏమి చేస్తున్నారో వారికి తెలియదు అని అంటున్నాడు. వారిని క్షమించు తండ్రి అంటున్నాడు. క్షమించే దేవుడు. ప్రేమ అంటే మనల్ని ప్రేమించేవాడిని ప్రేమిస్తే అది ప్రేమ కాదు. మనల్ని హింసించేవాడిని ప్రేమించ, దూషించేవాడిని ప్రేమించ, కీడు చేసేవారిని ప్రేమించ. మరి ప్రేమ అంటే చాలా కష్టమైనది. ప్రేమ అంటే అందరూ చాలా సులువైనది అనుకుంటా, కానీ అది ఎప్పుడు కష్టమైందంటే మన శత్రువుని ప్రేమించాలి అని మనం అనుకున్నప్పుడు అది చాలా కష్టమైనది. నాకు ఇంత కీడు చేస్తుంటే నేను ఎలా ప్రేమించాలి? నన్ను ఇంతగా ద్వేషిస్తుంటే నేను ఎలా ప్రేమించాలి? నన్ను తిడుతుంటే నేను ఎలా ప్రేమించాలి? ప్రభు చేసి చూపించా, వీరిని నేను క్షమిస్తున్నానన్నా. కాబట్టి మనం ఆయనతో అంటుకట్టబడి ఉన్నప్పుడు ఆయనలో ఉన్న ఆ లక్షణము, ప్రేమ అనే లక్షణము మనలో కూడా రావాలి. మనలో వచ్చినప్పుడు మనం కూడా అందరినీ ప్రేమించే వారంగా ఉంటాం. అయ్యో ఈయనకి ఇంత మంచితనం ఉంది, ఈయన ఇంతగా ప్రేమిస్తున్నాడు, ఎందుకు? ఎందుకంటే ప్రభువారి ప్రేమ ఈయనలో ఉంది కాబట్టి, ఈమెలో ఉంది కాబట్టి ఈమె మనల్ని ప్రేమిస్తుంది. ఈమె క్రైస్తవురాలు, ఈయన క్రైస్తవురాలు, ఈయన దేవుని బిడ్డ. కాబట్టి ఆయన లక్షణాలన్నీ మనలోకి రావాలి. మరి ప్రేమ వచ్చేసింది, తర్వాత ఏమి రావాలంట? సంతోషము. అంటే క్రైస్తవులైన వారు ఎప్పుడు కూడా సంతోషంగా ఉండాలి. వారు ఎప్పుడు దుఃఖంలో ఉండకూడదు.
మాకెన్నో కష్టాలున్నాయి, మాకెన్నో బాధలున్నాయి, మరి మేము సంతోషంగా ఎలా ఉంటాం? మరి పౌలు భక్తుడు కూడా ఏం చెప్తున్నా అంటే ఫిలిప్పీల్లో ఆనందించుడి, మరలా చెప్పుదును ఆనందించుడి అని అంటున్నాడు ఆయన. మరి ఎలా ఆనందిస్తాం? ఇన్ని బాధలు, ఇన్ని అప్పులు, మరి ఇంత నష్టము, ఇంత కష్టము వచ్చినప్పుడు ఎలా ఆనందిస్తాము అంటే మరి పౌలు ఆనందించాడు. ఆయన ఎన్నోసార్లు బెత్తాలతో కొట్టారు, ఎన్నోసార్లు మరి రాళ్ళతో కొట్టబడ్డాడు, ప్రయాణాల్లో మరి దొంగల చేత దోచుకొనబడ్డాడు, సముద్ర ప్రయాణంలో ఓడబగిలింది, అప్పుడు రాత్రంతా సముద్రంలో గడిపిండు, అన్నము లేక ఆకలితో అలమటించాడు, భయంకరమైన కష్టాలు పొందాడు పౌలు. అయినా కానీ పౌలు ఏమంటున్నాడంటే ఆనందించుడి, మరలా చెప్పుదును ఆనందించుడి అంటున్నాడు. కాబట్టి క్రైస్తవులు అనేవారు ఎప్పుడు కూడా దుఃఖంతో ఉండకూడదు, విచారించొద్దు, ముఖంలో ఎప్పుడు ఆనందం ఉండాలి, సంతోషం ఉండాలి. ఎందుకంటే అది ప్రభువారి లక్షణం, ఆయనతో అంటుకట్టబడిన వారు. మరి ఆ యొక్క సంతోషం అనేది మన మనసు, మన హృదయంలో కనిపిస్తూ, మన ముఖంలో కనిపిస్తూనే ఉండాలి. మరి మూడోది ఏంటది? దీర్ఘశాంతము, సమాధానము. సమాధానము కలిగి ఉండాలి. జగడాలు పెట్టుకోవద్దు, కొట్లాటలు పెట్టుకోవద్దు, మరి చీటికి మాటికి కై అని కాలు దువ్వద్దు. క్రైస్తవులు సమాధానానికి పెట్టింది పేరు. అందుకనే చాలామంది వారిని ఎంతగా బాధించినా, ఎంతగా కష్టపెట్టినా వారు నోరెత్తరు, మౌనంగా ఉంటారు. ఎందుకంటే అది ప్రభువారి లక్షణం. సమాధానము కలిగి ఉండిడి. అనవసరంగా ఎవరి జోలికి పోరు క్రైస్తవులు, అనవసరంగా ఎవరితో కొట్లాడబెట్టుకోరు. వారు వచ్చి దాడి చేసినా కానీ వారిని మరి క్షమించే గుణము కలిగి ఉంది కాబట్టి క్షమించేస్తూ ఉంటా.
మరి వారి మీద పోలీస్ కేసులు పెట్టడం అనేది క్రైస్తవుడు చేయడు. వారి మీద మరి ఆ కోర్టుకు వెళ్ళి వారి మీద కేసులు పెట్టడం అనేది క్రైస్తవుడు చేయడు. ఎందుకంటే సమాధానము కలిగి ఉండుడి అని ప్రభువారు మనకి బోధించిన, శత్రువుని ప్రేమించండి అని ప్రభువారు మనల్ని బోధించిన. కాబట్టి దేశంలో ఎంత దాడులు జరిగినా, ఎన్ని అలజడులు జరిగినా, ఎన్ని కొట్లాటలు జరిగినా, మన క్రైస్తవులు వారి మీద ఎన్ని దాడులు జరిగినా కానీ మౌనంగా ఉంటున్నారు. ఎందుకంటే వారు ప్రభువారి లక్షణం ప్రేమించండి, సమాధానము కలిగి ఉండండి. మరి వారికి తెలిసింది ఒక్కటే, ప్రార్థన. ప్రార్థన చేస్తారు, ప్రార్థన చేద్దాం. ప్రార్థన చేసినప్పుడు ప్రభువే వారి సంగతి చూసుకుంటాడు. మనకి చేత కాదని కాదు, కానీ మన యొక్క మరి ప్రభు బోధించినటువంటి బోధ సమాధానము కలిగి ఉండాలి. మరి నాలుగోది దీర్ఘశాంతము. అంటే ఆ శాంత గుణం అనేది దీర్ఘంగా ఉంటుంది, అంటే త్వరగా కోపపడదు. ప్రభు బిడ్డలంగా మనం ఎవరి మీద కూడా త్వరగా కోపపడం, ఎందుకంటే అది దీర్ఘశాంతము. మనం దీర్ఘమైన శాంతము కలిగి ఉంటాం. కాబట్టి ఇవన్నీ కూడా మనకి ఉన్నాయి ఆల్రెడీ క్రైస్తవులకి. దేశంలో ఎక్కడికి వెళ్ళినా కానీ ప్రతి క్రైస్తవుడు, ప్రతి విశ్వాసిలో ఈ విషయాలన్నీ కనిపిస్తూనే ఉంటాయి. ఎందుకంటే వారు ప్రభుతో అంటుకట్టబడినవారు, ప్రభు ఆజ్ఞల్ని అనుసరించేవారు. మరి ఫలాలన్నీ కూడా ఫలిస్తూ ఉంటారు. మరి నెక్స్ట్ ప్రేమ, సంతోషము, సమాధానము, దీర్ఘశాంతము, దయాలుత్వము. దయగలిగినవా. ఆకలి అవుతుంది అమ్మ అన్నం పెట్టంటే అన్నం పెట్టేవారు, దయగలిగినటువంటి వారు, సహాయం చేసేవారు. ఎవరైనా బాధలు ఉన్నప్పుడు తట్టుకోలేం. అయ్యో పాపం ఎంత కష్టపడుతుంది బిడ్డ, ఎంత కష్టపడుతున్నాడు బిడ్డ, దాయా అన్నం పెడతా నేను, అన్నం తిను, కడుపు నిండా అన్నం తిను, డబ్బు సాయం కావాలా ఇదిగో తీసుకో. ఎందుకంటే దయాలుత్వము కలిగిన వారు.
మరి నెక్స్ట్ పాయింట్, దయాలుత్వం తర్వాత మంచితనం. వారిలో మంచితనం అనేది కొట్టొచ్చినట్లు కనిపిస్తూనే ఉంటారు. వారు అందరి గురించి ప్రార్థన చేస్తారు, అందరూ మంచిగా ఉండాలని కోరుకుంటారు. అది ప్రభు లక్షణం. కాబట్టి ఆ మంచితనం అనేది విశ్వాసం అంటే మనలో ఉంటుంది. మరి తర్వాత ఇంకా ఏముంది? విశ్వాసము. దేవుని మీద విశ్వాసము ఉంది, ప్రభు మీద విశ్వాసము ఉంది మనకి. నీ విశ్వాసమే నిన్ను స్వస్థపరిచింది, నీ విశ్వాసమే నిన్ను బాగుపరిచింది అని ప్రభు అని అంటున్నాడు. కాబట్టి ప్రభువుని మనం ఎప్పుడు చూడలేదు, అయినా కానీ మనకు ఆయన మీద విశ్వాసం ఉంది. ఆయన ఉన్నాడు, జీవిస్తున్నాడు, ఆయన నన్ను చూస్తున్నాడు, ఆయన నా మాటలు వింటున్నాడు అన్న విశ్వాసం ఉంది. ఆయన నా కష్టాలు తీరుస్తాడు, ఆయన నేను అడిగింది ఇస్తాడు, మొరపెట్టినప్పుడు ఆలకిస్తాడు అన్న విశ్వాసం ఉంది. మన విశ్వాసం ప్రకారం ప్రభు మనకి సాయం చేసేవాడుగా ఉంటున్నాడు. మనం ఏది అడిగినా కానీ కాదనకుండా ఇచ్చేవాడుగా ఉంటున్నాడు. కాబట్టి విశ్వాసం లేకుండా మరి ఏ క్రైస్తవుడు కూడా జీవించలేడు. కాబట్టి విశ్వాసం అనేది మరొక లక్షణం. ఇంకొక లక్షణము ఎనిమిదోది సాత్వికము, తగ్గింపు, తగ్గించుకునే గుణం. మనకి ఎంతున్నా కానీ అది చెప్పుకోం, అది తగ్గింపు గుణం అన్నమాట. తన్ను తాను తగ్గించుకున్నవాడు.